భువనగిరి పార్లమెంటు నియోజకవర్గం నుండి సిపిఎం అభ్యర్థిగా కమ్రేడ్ మహమ్మద్ జహంగీర్ పోటీ చేస్తున్నారు. వారిని గెలిపించాలని భువనగిరి నియోజకవర్గ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం. మేము ఈరోజు నామినేషన్ వేశాం. ఈరోజు తెలంగాణలో సిపిఎం ప్రధానంగా పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ మతోన్మాద విధానాల్ని ఎదిరించి పోరాటానికి విస్తృతంగా క్యాంపెయిన్ చేయడానికి ఈ నియోజకవర్గంలో పోటీ చేస్తున్నాం. ఈ రాష్ట్రంలో 17 నియోజకవర్గాల్లో అత్యధిక నియోజకవర్గాలు గెలవాలని చెప్పేసి బీజేపీ ఉవ్విళ్ళూరుతుంది. దాని ఆశల్ని బద్దలు చేయాల్సి ఉంటుంది. అందుకని రాష్ట్ర వ్యాప్తంగా బీజేపీకి వ్యతిరేకంగా మేము క్యాంపెయిన్ చేస్తూ భువనగిరి నియోజకవర్గంలో ఆ క్యాంపెయిన్కి ఊపు రావడానికి మేము పోటీ చేస్తున్నాం. ఈరోజు దురదృష్టవశాత్తు కాంగ్రెస్, బీఆర్ఎస్ పరస్పరం కలహించుకోవడం ఎక్కువగా ఉంది. బీజేపీ విధానాలని, కేంద్ర ప్రభుత్వ విధానాలని ఎండగట్టడంలో తక్కువగా ఉంది. ఆ లోటుని మేము పూడ్చాలని చెప్పేసి ఈ క్యాంపెయిన్కి మేము సిద్ధమవుతున్నాం. అలాగే వారికి ఆ రెండు పార్టీలు కూడా విజ్ఞప్తి, ఈరోజు పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్నాయి. బీజేపీ ప్రమాదకరమైన విధానాలను అడ్డుకోవాల్సిన అవసరం ఉంది. ఈ తెలంగాణలో దానికి అవకాశం లేకుండా చేయాల్సిన అవసరం ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని వాళ్ళు కూడా రాజకీయంగా వ్యవహరించాలని చెప్పేసి, అందుట్లో ముఖ్యంగా కాంగ్రెస్ ఈరోజు అధికారంలో ఉంది కాబట్టి అది ప్రధానమైన పాత్ర నిర్వహించాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతున్నాం. మేము వారు ఏమి చేసినా చేయకపోయినా కానీ రాష్ట్ర వ్యాప్తంగాను అలాగే భువనగిరి నియోజకవర్గంలోనూ బీజేపీ విధానాలను ఎండగట్టడానికి మేము ప్రముఖంగా కృషి చేస్తాం.